నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సైన్యం కువైట్లోని కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు హెచ్చరిక జారీ చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ సైన్యం యొక్క నైతిక మార్గదర్శకత్వం మరియు ప్రజా సంబంధాల డైరెక్టరేటు ఒక ప్రకటన విడుదల చేసింది. మత్స్యకార మరియు వినోద ప్రియులతో సహా అన్ని సముద్ర యాత్రికులను హెచ్చరిస్తూ వైమానిక దళం మరియు నావికా దళం సోమవారం మరియు మంగళవారం రోజులలో మనం చూసుకుంటే రేపు సోమవారం మరియు అలాగే మొన్నాడు మంగళవారం రోజుల్లో నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీలలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు లైవ్ ఫైర్ విన్యాసాలు నిర్వహిస్తూ ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. కువైట్ సైన్యం మనం చూసుకుంటే కువైట్ సముద్రంలో అయితే విన్యాసాలు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. సముద్ర యాత్రికులు ఎవరైతే ఉన్నారో మేము చెప్పిన టైంలో సముద్రంలోని ఈ ప్రదేశాలకు రావద్దని చెప్పేసి కోరడం జరిగింది. ఈ విన్యాసాలు రసల్ ఆల్ జులయ్యాకు తూర్పున పదహారు పాయింట్ ఐదు నాటికల్ మైళ్ళ దూరంలో కురూప్ ద్వీపం వరకు మరియు రసల్ ఆల్ జోర్కు తూర్పున ఆరు నాటికల్ మైళ్ళ దూరంలో ఉమ్మాల్ మరాదిం ద్వీపం వరకు జరుగుతాయని చెప్పేసి తెలపడం జరిగింది. స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనిపిస్తూ ఉంది, రెడ్ కలర్లో మనం చూసుకుంటే అక్కడ విన్యాసాలు జరుగుతాయని చెప్పేసి కువైట్ సైన్యం ప్రకటించింది. మేము చెప్పిన సమయంలో, మేము చెప్పిన రెండు రోజుల్లో దయచేసి ఎవరైనా మత్స్యకారులు కావచ్చు, కువైట్లో సముద్రంలో యాత్రలకు వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో, చాలామంది వినోదం కోసం షిప్పులలో అయితే కువైటీలు వెళుతూ ఉంటారు కాబట్టి అటువంటి కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ మేము చెప్పిన ప్రదేశాలలో చెప్పిన సమయాలలో దయచేసి రావద్దని చెప్పేసి ఇక్కడ విన్యాసాలు జరుగుతూ ఉన్నాయి. నావికా దళం మరియు వైమానిక దళానికి సంబంధించి విన్యాసాలు జరుగుతూ ఉన్నాయి. ప్రకటించిన సమయాలలో పౌరులందరూ మరియు ప్రవాసులు తమ భద్రతను నిర్ధారించుకోవడానికి ఈ ప్రాంతాలకు దూరంగా ఉండాలని డైరెక్టరేట్ కోరింది. హెచ్చరిక కట్టుబడి ఉండడం, సైనిక కసరత్తుల నుంచి ఏవైనా ప్రమాదాలు నివారించడం యొక్క ప్రాముఖ్యతనైతే నొక్కి చెప్పడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ లేకపోతే ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కువైటీలు ఎవరైతే ఉన్నారో సోమవారం మరియు మంగళవారం రోజుల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సముద్రంలోకి వెళ్ళకపోవడమే మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.